ఇదేమో మనం వస్తున్న రోడ్డు, అది వెల్ అది వెళ్తున్న రోడ్డు, అది వెళ్ళే రోడ్డు, అది మనం ఇటు పోయే రోడ్డు. చూడండి, అక్కడ ఏమైందంటే యాక్సిడెంట్ అయింది. అక్కడ కారు యాక్సిడెంట్ అయింది. కారు మనం మనం ఇప్పుడు ఇక్కడ ఇటు వెళ్తున్నాం కదా, మనం వెళ్ళే రోడ్లో నుంచి మనం ఇటు వెళ్తున్నాం కదా, వెళ్ళే రోడ్లో నుంచి స్ట్రైట్గా ఇటు పోయేసి అవతల రోడ్లో ఆపోజిట్లోకి వెళ్ళేసి గుద్దింది, లారీని గుద్దింది. ఆ వీడియో చూపిస్తాను చూడండి, వస్తా చూడు వీడియో. మొత్తం ఎన్ని కిలోమీటర్లు చూడండి, మొత్తం ఆగిపోయింది, జామ్ అయిపోయింది ట్రాఫిక్ మొత్తం.
selam అండి.
என்னடா பண்ற? ஓனர் கூட சேர்ந்துட்டு இருக்கிற வாடா. எங்க தரது?
போய் அந்த Lorry மெயின் ஆக்சிலே கட்டாயனுங்கன்னா எவ்வளோ வேகம் பண்ணுவான்? நூற்றி ஐம்பது எவ்வளோ வேகம், தாராளமாக எவ்வளோ வேகம் வந்துருப்பான். நூற்றி ஐம்பது மேலே வருவான். அதாவது சாதாரணமாக வந்து.
రోడ్డు మొత్తం చూడండి జామ్ అయిపోయింది. అక్కడ నుంచి కనీసం ఒక కిలోమీటర్ పైన జామ్ అయి ఉండొచ్చు. బండ్లని ఆగున్నా చూడండి. అంటే రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుంది, రోడ్డు బ్లాక్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది రోడ్డు. చూడండి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆపోజిట్ రోడ్లో ఇప్పుడు మనం పోతున్నాం కదా, ఇప్పుడు రోడ్డు ఈ రోడ్లో పోతున్నాం కదా, ఈ రోడ్లో నుంచి వెళ్ళి అవతల రోడ్లో పోయేసి ఆ లారీని గుద్దాడు. అయితే మంచి షార్ట్ అయితే మటుకు నాకు తెలిసి దాంట్లో అయితే డ్రైవర్ బతుకుంటారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎయిర్ బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి సేఫ్ సైడ్ ఒకవేళ బతుకుండొచ్చు. అయితే బండి అసలు ఏం లేదు, చీకట్లో సరిగ్గా కనబడలేదు కానీ వచ్చేంతవరకు వీడియో వచ్చింది. డే టైంలో చూస్తే అసలు బిత్తరపోతాం, భయపడిపోతాం మనం, ఏంది ఇట్లా జరిగింది యాక్సిడెంట్ అని. మొత్తం చూడండి ఎంత పెద్ద రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది చూడండి. అబ్బా మొత్తం బ్లాక్. ఇలాంటి ఎదవలు వస్తూ ఉంటారు రోడ్డు మీద చూడండి. ఆపోజిట్ రోడ్ ఈ టైంలో ఆపోజిట్ రోడ్లో రావడం చూడండి బైక్ వాడు.
చూశారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా మరిన్ని వీడియోలు తీయాలని మాకు మోటివేషన్ నాకు. Please subscribe my channel.